ఓం శ్రీమాత్రే నమః.
గణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు కార్తీక పురాణం 26వ అధ్యాయము. ఈ విధంగా దుర్వాసుడు చేసుకున్న స్వయంకృత అపరాధం వల్ల ఎంత ముప్పు వాటిల్లిందో చూశావా అగస్త్య అంటూ ఆ తరువాత ఏం జరిగిందో అత్రి మహాముని అగస్త్యునితో చెప్పాడని వశిష్ఠుడు జనకుడికి వివరించాడు. వెన్నంటి వస్తున్న సుదర్శనం బారి నుంచి తనను తాను రక్షించుకునే ప్రయత్నములో దుర్వాసుడు భూలోక భువర్లోక పాతాళలోక సత్యలోకాలకు తిరిగి అన్నీ ఏ లోకంలోనూ తనను రక్షించేవారు లేకపోవడముతో చివరకు పరమేష్ఠి పరమేశ్వరులు ఇచ్చిన సలహా మేరకు వైకుంఠములో కొలువున్న మహావిష్ణువు వద్దకే వెళ్ళాడు. రెండు చేతులు జోడించి శరణు వేడుతూ ఇలా ప్రార్థించాడు. నేనే రుద్రాంశుడనని లోనించుచు దుష్టబుద్ధి లోలుడనై నీ ధ్యానమ్మే ఊపిరిగా నిన్నే ధరకొలుచువాని నిందించితిగా అంటూ వాసుదేవ జగన్నాథ ఆర్తత్రాణ పరాయణ రక్షించు. నీ భక్తుడైన అంబరీషుణ్ణి అంతులేని కోపముతో విపరీతంగా బాధించాను. చెప్పలేని కీడు చేయదలపెట్టాను. ముక్కోపినై మహాపరాధం చేశాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ వక్షస్థలంపై తన్నినా సహించావు. ఆ కాలి గురుతు నేటికి నీ వక్షస్థలంపై ఉంది. ప్రశాంత మనస్కడవై అతణ్ణి రక్షించినట్టే మూర్ఖంగా నీ భక్తునికి శాపం ఇచ్చిన నన్ను కూడా రక్షించు శ్రీహరి. నీ పదునైన చక్రాయుధం నన్ను చంపేందుకు తరుముకు వస్తోంది అని శ్రీహరి చరణాలపై పడి ప్రార్థించాడు. దీనంగా వేడుకుంటున్న దుర్వాసుణ్ణి పరికించి మందహాసముతో, శ్రీహరి దుర్వాసమునీంద్ర, నీ మాటలన్నీ సత్యాలే. నీ వంటి తపోధనులు నాకెంతో ప్రియమైన వారు. నీవు బ్రాహ్మణ రూపంలో జన్మించిన రుద్రాంశ సంభూతుడవు. నిన్ను చూసిన వారు ఎలాంటి భయమూ లేకుండా జీవిస్తారు. అలాగే నిన్ను చూసిన వారు భయపడకుండానూ ఉండలేరు. నేను త్రికరణ శుద్ధిగా బ్రాహ్మణులకు మాత్రం ఎలాంటి హింస కలిగించను. ప్రతి యుగంలోనూ గో దేవ బ్రాహ్మణ సాధు జనాలకు ఎదురయ్యే ఆపదల్ని పోగొట్టేందుకు ఆయా పరిస్థితులకు తగిన రూపాలు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తాను. ఇప్పుడు నీవు అకారణంగా పరీక్ష నెపంతో అంబరీషుణ్ణి శపించావు. నేను శత్రువుకైనా మనోవాక్కాయ కర్మలందు కీడు తలపెట్టను. ప్రపంచంలోని సకల ప్రాణికోటిని నా రూపంగానే భావిస్తాను. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేస్తున్నాడు. విశేషించి నాకు ప్రియమైన భక్తుడు. అలాంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధాలుగా దూషించావు. దీనంగా నీ పాదలపై పడ్డ నా భక్తుణ్ణి కనికరించకుండా ఎడమ పాదంతో తన్నావు. అతని ఇంటికి అతిథివై ఆతిథ్యాన్ని వచ్చికి ఒకవేళ ద్వాదశి ఘడియలు ఉండే సమయానికి రాలేని పక్షంలో నా కోసం చూడకుండా నీవు భుజించమని అంబరీషునకు చెప్పకుండా కావాలనే ఆలస్యంగా వెళ్ళావు. పాపం అంబరీషుడు వ్రతభంగానికి భయపడి నీ రాక కోసం ఎదురు చూసి ఇంకా రాకుండా ఉంటే వేళ మించిపోతుందని భావించి కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవించబోయాడు. అంతకంటే అతను చేసిన అపరాధమేమిటి? చాతుర్వర్ణాల వారికి భోజనం చెయ్యకూడనని రోజుల్లో నీరు తీసుకోవడం ఎలాంటి మహాపాపము లేదు, కాదు కూడా. అంత మాత్రాన పవిత్రతకు భంగం వాటిల్లదు. ఈ సంగతి నీకు తెలుసు. అయినా నా భక్తుణ్ణి నీ ఇష్టం వచ్చినట్టు దూషించావు. ఇంకా నీ కోపం తీరక శపించావు. అతడు వ్రతభంగానికి భయపడి చేసిన తీర్థ స్వీకారం నిన్ను అవమానించటానికి కాదు. నీవు ఆగ్రహముతో అంతెత్తు మండిపడుతున్న అంబరీషుడు మాత్రం నిన్ను శాంతింపజేసేందుకు ప్రయత్నించాడు. ఎంత బతిమాలినా నీవు శాంతించకుండగా అంతకంతకు రెచ్చిపోతూ ఉన్నావు. దాంతో ఏం చేయాలో తెలియక అంబరీషుడు నన్ను శరణు వేడాడు. అందులోనూ అతను నా ప్రియ భక్తుడు. నా భక్తుడైన వాడెలాంటి వాడైనా కాపాడేందుకు నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. అందుకే నేను ఆ సమయంలో నా భక్తాగ్రేశ్వరుణ్ణి రక్షించేందుకు అతని హృదయంలో ప్రవేశించాను. నీవు ఇచ్చిన శాపఫలాన్ని రాబోయే 10 జన్మల్లో అనుభవిస్తానని పలికిన వాణ్ణి నేనే. అతడు నీ వలన భయంతో నన్ను శరణు వేడుతూ ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. ఆ సమయంలో అంబరీషుడు బాహ్యంలో ఏం జరుగుతోందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాడు. నీ శాపాన్ని అతడు విననే లేదు. దుర్వాస, అంబరీషుడు నా భక్త కోటిలో ప్రథముడు. అతను నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అలాంటి వాణ్ణి నీవు అకారణంగా దూషించావు, నిష్కారణంగా శపించావు. అయినా నీ పైన నాకు కోపం రావడం లేదు. విచారించకు. ఆ శాపాలను లోకోపకారం కోసం నేనే అనుభవిస్తాను. ఏ విధంగా అంటే, నీ శాపంలోని మొదటి జన్మ మత్స్యావతారం, కల్పాంతంలో మనువును రక్షించేందుకు సోమకుడనే రాక్షసుణ్ణి సంహరించి వేదాలను సముద్ర గర్భం నుంచి వెలికి తెచ్చేందుకు మత్స్యావతారం ఎత్తుతాను. అలాగే కొద్ది కాలం గడిచిన తరువాత దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మథిస్తారు. ఇందుకోసం మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుంటారు. ఆ పర్వతం నీటిలో మునిగిపోకుండా కూర్మ రూపం ధరించి దాన్ని వీపుపై మోస్తాను. తరువాత వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. నాలుగో జన్మలో నారసింహునిగా అవతరించి హిరణ్యకశిపుణ్ణి వధించి ప్రహ్లాదుణ్ణి కాపాడతాను. తరువాత రాక్షస రాజైన బలిచక్రవర్తి ద్వారా అమరాధిపత్యాన్ని కోల్పోయిన ఇంద్రునికి అతని రాజ్యం అతనికి ఇచ్చేందుకు వామనునిగా పుట్టి బలిని పాతాళ లోకానికి అణిచివేస్తాను. భూమిపై పెరిగే బరువు తగ్గించే నిమిత్తం క్షత్రియుల్ని చంపేందుకు బ్రాహ్మణునిలా జన్మించి భూభారాన్ని తగ్గిస్తాను. పిదప లోకకంటకుడై రావణ సంహారం కోసం రఘువంశంలో రాముడిగా, తరువాత యదువంశంలో శ్రీకృష్ణుడిగా పుడతాను. ఆపై కలియుగంలో బుద్ధునిగా, కలియుగాంతములో విష్ణు చిత్తుడనే విప్రుని ఇంట కల్కి పేరుతో జన్మించి అశ్వారూఢుడనై భూమండలమంతా పరిభ్రమిస్తూ బ్రహ్మద్వేషులందరినీ సంహరిస్తాను. నీవు అంబరీషునకు ఇచ్చిన శాపాలను నేను ఈ విధంగా పూర్తి చేస్తాను. ఇదే నా దశావతారాల వైనం. దీన్ని ఎల్లప్పుడూ స్మరించే వారికి సమస్త పాపాలు నశిస్తాయి. అంత్యంలో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అందులో సందేహము లేదని శ్రీహరి దుర్వాస మహర్షికి తెలియజేస్తాడు. ఇది శ్రీ స్కాందపురాణే వసిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య షడ్వింశోధ్యాయ సమాప్తః. 27వ అధ్యాయము. తానెంత గొప్పవాడైనా, ఎంత మహిమాన్వితుడైనా భక్తుల్ని అమాయకుల్ని పనికట్టుకొని వేధిస్తే ఫలితం అనుభవించక తప్పదని దుర్వాసుని ఉదంతం మనకు హెచ్చరిస్తూ ఉంటుందని అత్రి మహాముని అగస్త్యునకు చెప్పాడు. జనకేంద్ర, చూశావు కదా దుర్వాసునికి ఎలాంటి సంక్లిష్ట పరిస్థితి ఎదురైనదో అని వశిష్ఠుడు అనగానే, గురుకుల తిలక, దుర్వాసునితో ఇంకా ఆ శ్రీహరి ఏం చెప్పాడు? వెంటాడుతున్న సుదర్శనం బారి నుంచి దుర్వాసుడే విధంగా రక్షణ పొందాడు. చివరకు అంబరీషుణ్ణే ఆశ్రయించాడా? ఈ ప్రశ్నలన్నీ నన్ను తొలిచేస్తున్నాయి. కాబట్టి ఏమైందో చెప్పి నన్ను సందేహ విముక్తుణ్ణి చేయండి అని జనకుడు అభ్యర్థించాడు. అందుకు వశిష్ఠుడు, రాజేంద్ర, ఆనాడు అత్రి మహాముని చెప్పిందే ఈనాడు నీకు చెబుతాను విను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. అంతటితో ఆగకుండా శ్రీమన్నారాయణుడు దుర్వాసునితో, దుర్వాస, నీవు అంబరీషుణ్ణి శపించిన విధంగా ఆ 10 జన్మలు నేను ఆనందంగా అనుభవిస్తాను. నాకు అవతారాలు ధరించడం కొత్త కాదు, కష్టమూ కాదు. నీవు మహాతపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వాలి. అందుకే ఆ శాపాలను నేను ఆనందంగా స్వీకరించి అనుభవిస్తానని అంబరీషుని హృదయంలో ఉండి అతనితో పలికించింది నేనే. కాబట్టి నీ వెనుక వచ్చే సుదర్శనం నిన్ను తరమడం లేదు, నా భక్తుణ్ణి రక్షిస్తోంది. నా భక్తులు హింసిస్తే అలాంటి వారిని నా ఆయుధాలు కూడా విడిచిపెట్టకుండా వెంటాడి పల్లారుస్తాయి. అందుకే అది నిన్ను వెంటాడుతోంది. ఈ చక్రాన్ని ఆపడం నా వల్ల కూడా కాదు. ఎవరినైతే రక్షించేందుకు నిన్ను వెంటాడుతోందో ఆ పరమ భాగవోత్తముని వద్దకే నీవు వెళ్ళి శరణు కోరు. అంబరీషుడు సాధువు కాబట్టి తప్పక మన్నిస్తాడు. అప్పుడు సుదర్శనం కనికరించి నిన్ను విడిచిపెడుతుంది. అందులోనూ నీవు అంబరీషుని ఇంటిలో భోజనం చేయకుండా వచ్చినందుకు పాపం అతడు కూడా భుజించకుండా వ్యధాభరిత హృదయముతో బ్రాహ్మణ పండిత మధ్యంలో ప్రాయోప్రవేశం చేసేందుకు సిద్ధపడుతున్నాడు. ఆ కారణం వల్లనే నా చక్రం నిన్ను మరింత వెంటాడుతోంది. ప్రజలను రక్షించడమే రాజధర్మం గాని ప్రజాపీడనం కాదు. ఒక పండితుడు దుర్మార్గుడైతే అతణ్ణి విజ్ఞానవంతుడైన మరో పండితుడే శిక్షించాలి. ఒక విప్రుడు పాపాత్ముడైతే మరో విప్రుడే దండించాలి. ధనుర్బాణాలు ధరించి మూర్ఖ ప్రవర్తనతో మీదికి యుద్ధానికి వస్తున్న బ్రాహ్మణుణ్ణి తప్ప వేరెవ్వరినీ శిక్షించకూడదు. బ్రాహ్మణ యువకుణ్ణి దండించడం కంటే మహాపాతకం ఇంకోటి లేదు. విప్రుణ్ణి హింసించేవాడు, హింసింపజేసేవాడు ఇద్దరూ శిక్షార్హులేనని న్యాయశాస్త్రాలు పేర్కొంటున్నాయి. బ్రాహ్మణుని సిగపట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, విప్రద్రవ్యాన్ని అపహరించినవాడు, బ్రాహ్మణుణ్ణి గ్రామం నుండి తరిమేసినవాడు, వీరంతా బ్రహ్మహత్యా పాతకులే అవుతారు. దుర్వాస తపశ్శాలి విప్రోత్తముడైన దుర్వాస మహర్షి నా మూలంగా ప్రాణ సంకటాన్ని పొందుతున్నాడని అంబరీషుడు పాపము అక్కడ విలవిలవిల్లాడిపోతున్నాడు. అదీగాక ఒకవేళ నన్ను కాపాడాలని ఆ తాపసేంద్రుణ్ణి వధిస్తే ఆ హత్యాపాతకం కూడా నన్ను చుట్టుకుంటుందని అంతులేని ఆవేదనను అనుభవిస్తున్నాడు. కాబట్టి ఈ క్షణమే నీవు అంబరీషుని వద్దకు వెళ్ళు, మీ ఇద్దరికీ శుభం కలుగుతుంది అని విష్ణువు దుర్వాసునికి చెప్పి అంబరీషుని వద్దకు దుర్వాసుని పంపించెను. ఇది శ్రీ స్కంద పురాణే వసిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య సప్తవింశోధ్యాయ సమాప్తః.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ.
హే నాథ నారాయణ వాసుదేవ.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీ రమణ గోవింద గోవింద. రమా రమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.
స్వస్తి.